హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజైతే నేను వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకుంటున్నానండి. సో ఇలా పువ్వులన్నింటినీ దండలుగా కుట్టుకుంటున్నాను. ఎందుకంటే డెకరేషన్ అనేది ముందుగా అయిపోయిందంటే మనకు పూజ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇలా దండలైతే కట్టేసుకున్నానండి. అసలు మనకు ఫెస్టివల్ అంటే ఫస్ట్ పువ్వులేనండి. చాలా కళగా ఉంటాయన్నమాట పువ్వులు, మామిడాకులు ఇవన్నీ చాలా బాగుంటాయండి. ఇక మన చెట్లో అయితే ఈరోజు అయితే కాసిందండి. ఎంత బాగుందో అండి అసలు. ఇక పారిజాతాలు కూడా చాలా కాసాయన్నమాట. సో వీటన్నింటినీ తెచ్చుకున్నాను. ఇంకా అమ్మవారికి వీటిని అలంకరిద్దామని వీటన్నింటిని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇక పూజకైతే ఇవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. మనకు తాంబూలంలో ఇవ్వడానికి ఇలా గాజులు, పసుపు, కుంకుమ, పండ్లు ఇలా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక డెకరేషన్ కోసమని కొన్ని పువ్వులను అయితే ఇలా తీసి పక్కన పెట్టేసుకున్నాను. వీటన్నింటినీ ఇక దేవుడి దగ్గర సెట్ చేసుకోవాలండి. ఇలా వీటన్నింటినీ సపరేట్గా ప్లేట్స్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇక వీటన్నింటినీ దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ఇక బయట కట్టుకోవడానికి ఇలా అరటి ముక్కలు అయితే తెప్పించానండి. ఇక వీటన్నింటినీ కూడా బయట సెట్ చేసుకోవాలి. మొదటైతే ఇల్లంతా చక్కగా నీట్గా తుడిచేసుకున్నానండి లాస్ట్ డేనే. సో ఇక అమ్మవారిని అయితే ఇలా హాల్లో డెకరేట్ చేసుకుంటున్నాను. ఇక బయట అయితే ఇలా కట్టేసామండి. ఇక ఇంటి ముందు మనకు ముగ్గు వేస్తేనే ఆ పండగ కళ అనేది మనకు వస్తుందండి. సో ఈరోజు అయితే ఇలా చక్కగా ముగ్గులన్నింటినీ వేసేసుకున్నాము. అసలు ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు ఉంటే ఎంత అందంగా అనిపిస్తుందా అండి.
ఇలా ముగ్గులన్నీ వేసేసి వీటినన్నింటినీ ఒకసారి చూసి అందులో పువ్వులు అయితే పెట్టేసుకున్నానండి. ఇక అమ్మవారిని అలంకరణ అయితే చేసుకోవాలి. నేనైతే ఇలా సెట్ చేసుకున్నానండి. సో ఇప్పుడు మా పాప కూడా వచ్చింది కనుక తను డెకరేట్ చేస్తా అని చెప్పింది. ఇక నేనైతే ప్రసాదాలు చేద్దామని ఇక వంటింట్లోకైతే వచ్చేసానండి. ఇదైతే వడకైతే రెడీ చేసుకుంటున్నాను. అలానే లెమన్ రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే 5 రకాల ప్రసాదాలను రెడీ చేసుకుంటున్నాను. మనము 5 రకాలు కానీ 9 రకాలు కానీ పెట్టవచ్చండి. నేనైతే ఈరోజు 5 రకాలు అయితే చేస్తున్నాను. ఇలా మొత్తం లెమన్ రైస్ని రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం కూడా రెడీ చేసుకున్నాను. ఇక గారెలు అయితే వేసేసుకున్నానండి. ఇక లక్ష్మీ పూజకు ముఖ్యమైనది తోరాలండి. తోరబంధం అనేది మనము పూజలో కట్టుకుంటాం కదా, సో వాటిని కూడా నేను రెడీ చేసుకుంటున్నాను. ఇలా దారంకి 9 పోగులు వేసి దానికి చక్కగా పసుపు రాసి ఇలా పువ్వు కానీ మనం దానికి కట్టేసుకోవాలి. ఇక అన్నీ ఇలా రెడీ చేసుకున్నానండి. ఇలా మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత మనం చక్కగా పూజలు అయితే కూర్చోవచ్చు. ఇక ఇలా పసుపుతో గణపతిని రెడీ చేసుకున్నాను. ఇక పూజ చేసుకోవడానికి అమ్మవారిది చిన్న విగ్రహం అయితే పెట్టుకున్నానండి. ఇలా మొత్తం అలంకరణ అంతా చేస్తే ఎంత బాగుందో అండి అసలు. అమ్మని ఇంకా కాసేపు అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇక మేము పూజ అయితే స్టార్ట్ చేసామండి. అమ్మవారిని చూస్తూ ఉంటే నాకైతే ఒక చిన్ని పాపను చూస్తున్నట్టే ఉందండి. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఇట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఇట్లా నిన్నెత్తుకుందునమ్మ. ఇలా అమ్మవారిని కీర్తనలతో చక్కగా పూజలు అయితే చేసుకున్నానండి.
ఇక ఈరోజు మా పూజకైతే ఇలా మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారన్నమాట. ఇలా అందరం కలిసి పూజ చేసుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక ఈరోజు పూజలో పాజిటివ్ వైబ్స్ అయితే చాలా జరిగాయండి. నాకైతే పూజ అయిపోతున్నప్పుడే ఇలా భ్రమరం ఇంట్లో మొత్తం తిరుగుతూ ఉందండి. ఆ భ్రమరాంబికాదేవి వచ్చినంత ఆనందంగా అనిపించింది. ఇవన్నీ మన భావనలండి. మన భావనే దైవం కదా. ప్రతి దానిలో మనం దైవాన్ని అయితే చూసుకుంటూ ఉంటాం. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి ఈరోజు. ఇలా పూజ చేసుకుంటూనే అమ్మవారి నుంచి పువ్వులు పడ్డం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అమ్మకు అలంకరణ చాలా నచ్చింది అని అర్థమైంది. మనం చేసే పూజ అనేది దేవుడు స్వీకరించినప్పుడు మనకి ఆనందం అనేది ఇంకా చాలా ఎక్కువ అవుతుందండి. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక సాయంత్రం అయితే ఇలా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇక ముత్తైదువులకు పసుపు కుంకుమ అనేది మనము ఈ పూజ అయిపోయిన తర్వాత ఇవ్వడం అనేది చాలా మంచిదండి. నేనైతే మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళని, మా ఫ్రెండ్స్ని కూడా ఈ పూజకి ఆహ్వానించాను. మా ఫ్రెండ్స్ ఇలా అందరూ రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలా అందరం కలిసి చేసుకున్నప్పుడే ఏ పూజకైనా వాల్యూ ఉంటుంది కదండి. ఇక మేము దేవుడికి మంగళహారతి అయితే ఇచ్చేసాము. ఇలా అమ్మవారికి మొత్తం దిష్టి తీసేసి సాయంత్రం పూజనైతే ముగించుకున్నామండి. ఇలా అందరం కలిసి ఈరోజు పూజను చేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ అమ్మవారే మన దగ్గర ఇలా ఈరోజు పూజ చేయించుకుంది అని నేనైతే అనుకుంటానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.